హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ Nagamani Kollipara. ఈరోజైతే ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. అంతకంటే ముందుగా కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసి మా ఇంటి దగ్గర మహిళలు అందరము కలిసి విజయవాడ కనకదుర్గ అమ్మవారికి ఆషాఢ మాసంలో సార అనేది తీసుకెళ్తున్నాం కదండి. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే మేము ఇంటి దగ్గర నుంచి ఎలా బయలుదేరామో అనేది వీడియో అయితే తీశాను. అది నిన్నటి వీడియోలో అయితే షేర్ చేశాను అనమాట. ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంటుంది, ఓపెన్ చేసి చూసేయండి ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడైతే విజయవాడ అయితే చేరుకున్నాం కదండి. ఇప్పుడు కొండపైకి అయితే ఇలా ఊరేగింపుతో అయితే వెళ్తున్నాము. ఓకే, వెహికల్స్ అయితే ఒక చోట ఆపేశారు, అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చేస్తున్నాము. ఈ విధంగా నడుచుకుంటూ వచ్చేటప్పుడు మాకైతే దారిలో కొన్ని పిక్స్ అయితే కనిపించాయి. అవైతే నేను వీడియో అనేది తీసాను అనమాట. ఓన్లీ ఫొటోస్ అయితే క్యాప్చర్ చేశాను. బూందీతో తయారు చేసిన రోలు, రోకలి, తిరగలి అండ్ విసుర్రాయి, ఈ విధంగా కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే చేసుకొని వచ్చారండి వేరే ఊరి వాళ్ళు. ఆ వీడియోని కూడా చిన్న ఫొటోస్ అనేది మీరందరూ కూడా చూస్తారని నేనైతే ఈ విధంగా ఫొటోస్ అనేది షూట్ చేసి ఈ విధంగా అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. చూసారు కదా, ఇప్పుడైతే మనం ఎంట్రన్స్ దగ్గరకు అయితే వచ్చేసామన్నమాట. అమ్మవారిని తీసుకొని పొంగలి గిన్నె అండ్ అంబలి అన్నీ మొత్తం అయితే తీసుకొని పైకి అయితే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ లిఫ్ట్ దగ్గరకు అయితే వచ్చేసాము. కానీ ఇక్కడైతే కొంతమంది అయితే ఫోన్స్ not allowed కాబట్టి ఫోన్స్ అయితే అక్కడ పెట్టేసి రావడానికి వెళ్ళారు. ఓకే, మేమైతే ఇలాగా అందరూ అయితే ఫొటోస్ అయితే దిగేశారనమాట ముందు అమ్మవారిని తీసుకొని, ఎందుకంటే పైకి వెళ్ళాక మళ్ళీ కుదిరిద్దో కుదరదో అని. ఓకే, మేమైతే ప్రతి ఇయర్ వెళ్తుంటాం కదండి. అలాగే ఈ ఇయర్ అయితే ఏం జరిగింది, ఒక ఏం జరిగింది అనేది నేను ఈ వీడియోలో చెప్తాను, చూసేయండి. ఎవరు వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఓకే, ముందుగా అయితే అమ్మవారితో అయితే అందరూ ఫొటోస్ అయితే దిగేస్తున్నారు ఇక్కడ. ఇది అయిపోగానే ఇప్పుడు కొండపైకి అయితే వెళ్ళిపోతున్నామండి. ముందుగా మేమైతే ఈసారి కొండపైకి వెళ్ళి అమ్మవారిని దర్శించుకున్నాకే కింద ఆరవ అంతస్తులోకి వచ్చి అమ్మవారికి సార అనేది సమర్పించామండి. ఇప్పుడైతే కొండపైకి అయితే వచ్చేసాము. ముందుగా అమ్మవారి దర్శనం చేసుకున్నామన్నమాట.
అసలైతే చక్కగా ఉన్నారు అమ్మవారు, అయితే ఎంత అందంగా ఉన్నారు. విజయవాడ కనకదుర్గ అమ్మవారు అంటేనే చాలా శక్తివంతమైన అమ్మవారు, మహిమగల అమ్మవారు అంటారు. కాకపోతే మేము వెళ్ళిన రోజు రష్ అనేది అంతగా ఎక్కువ లేదండి. ఆషాఢ మాసం కాబట్టి కొంచెం మేమైతే భయపడ్డాము, రష్గా ఉంటారేమో, చాలామంది క్లౌడ్ ఉంటుందేమో అని. అంతగా అయితే ఏమీ లేదు. మాకైతే ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అమ్మవారి దర్శనం కానీ కింద సారె సమర్పించుకోవడం కానీ అంత చక్కగా అయితే జరిగిపోయింది. ఆ రోజైతే ఇంకా అమ్మవారి దర్శనం చేసుకొని సారె తీసుకెళ్ళిన ప్రతి వస్తువు అమ్మవారికి చూపించుకొని కింద ఆరవ అంతస్తులోకి అయితే వచ్చామన్నమాట. ఈ సంవత్సరం ఎప్పుడు అయితే కింద ఆరవ అంతస్తులో అమ్మవారికి సారె సమర్పించాక వచ్చి దుర్గాదేవిని అయితే దర్శించుకుంటాము. కానీ ఈసారి అయితే మనం తెచ్చిన ప్రతి వస్తువుని అమ్మవారి దగ్గరికి తీసుకొని వచ్చి అలాగే అమ్మవారికి చూయించి ఆ తర్వాత అయితే కిందకైతే వెళ్ళామన్నమాట. చూసారు కదండి, ఈ విధంగా ఇక్కడైతే కొన్ని ఫొటోస్ అనేది క్యాప్చర్ చేసేసాను. ఓకే, ఇప్పుడైతే ఇక్కడైతే అయిపోవచ్చిందనమాట. ఇప్పుడైతే కింద ఆరవ అంతస్తులోకి అయితే వెళ్ళిపోతున్నానండి. వెళ్ళిపోయే ముందు ఇక్కడ అమ్మవారి విగ్రహం ఉందని ఒక చిన్న వీడియో అనేది తీసేసాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకెందుకు ఆలస్యం, అమ్మవారికి ఆషాఢ మాసంలో సార సమర్పించేస్తున్నాము. ఇక్కడికైతే మేము వచ్చేటప్పటికి హారతి ఇచ్చేస్తున్నారనమాట. ఇప్పుడు చూసారు కదండి, ఇలా కర్టన్స్ అయితే తీసేసి అమ్మవారికి హారతి ఇచ్చేస్తున్నారు. భక్తులందరూ హారతిని అయితే స్వీకరించేస్తున్నారు. ఓకే, ఇప్పుడు మేము వెళ్ళేటప్పటికి ఆల్రెడీ చాలామంది భక్తులు అయితే ఉన్నారు. వాళ్ళదంతా పూజ అంతా అయిపోగానే ఆ తర్వాత మాకైతే పూజ చేస్తాను అని చెప్పారు. అందుకని మేమందరం అయితే ఒక సైడ్ నుంచొని వెయిట్ చేస్తున్నాం అన్నమాట. ఓకే, ఆషాఢమాస సారె సమర్పణ రెండు వేల ఇరవై రెండు చూశారు కదా, దుర్గామల్లేశ్వరి స్వామివారి దేవస్థానం ఇంద్రకీలాద్రి. ఇంద్రకీలాద్రి పైన దుర్గాదేవికి ఆషాఢ మాసంలో సారె సమర్పించడానికైతే ఈ విధంగా వచ్చేసామన్నమాట. చూసారు కదండి, అందరూ సారె సమర్పిస్తారు కదా, ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారండి చాలామంది. అయితే క్లౌడ్ అయితే లేరు అని చెప్పా కానీ పైన దర్శనం దగ్గర అయితే క్లౌడ్ అనేది లేదు. కానీ కింద ఆరో అంతస్తులో మాత్రం ఫుల్గా రష్ అయితే ఉన్నారు. చెప్పాను కదా మీకు, మేమైతే కిందకు వచ్చేసాము ఆరో అంతస్తుకి. ఆరో అంతస్తుకి వచ్చేసాక ఈ విధంగా చిన్న వీడియో అయితే తీసాను అనమాట. మేము వచ్చేటప్పటికి క్లౌడ్ ఎలా ఉంది అనేది మీరు ఒక్కసారి చూసేయండి. చూసారా, వీళ్ళైతే ఏదో ఊరు నుంచి వచ్చారంట. అసలు చాలా మంది అయితే వచ్చారండి, అందరూ ఒక ఊరు నుంచే వచ్చారు. మేమైతే థర్టీ ఫైవ్ మెంబర్స్ అయితే వెళ్ళాము గుంటూరు నుంచి. ఇక్కడ ఇంతమందిని చూస్తే నాకైతే చాలా ఆనందంగా ఉంది, అమ్మవారికి ఎంతమంది సారి సమర్పించడానికి వచ్చారు అని. ఓకే, వాళ్ళ పూజ అయిపోగానే మేమైతే ఇలా కూర్చుండిపోయామన్నమాట.
వాళ్ళది అయిపోగానే మాకైతే స్టార్ట్ చేస్తారు పూజ. అందుకని ఈ విధంగా అయితే అందరం కూర్చున్నాము. ఒక్కొక్కళ్ళు ఒక్కో చోట ఉన్నారనమాట. ఎవరి బ్యాచ్ వాళ్ళు అన్నట్టు కాకుండా ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ కూర్చున్నాము. ఓకే, మొత్తానికైతే ఈ విధంగా కూర్చున్నాము. ఇంక ఇప్పుడైతే మా పూజ కూడా స్టార్ట్ అయిపోతుంది. చూసారు కదండి, ఇక్కడైతే ఇంకా మా పూజ అనేది స్టార్ట్ అయిపోతుంది. ఇప్పుడు మేము తెచ్చిన ప్రతి వస్తువు అమ్మవారి దగ్గర ముందుగా పెట్టేసి పంతులు గారు అయితే గోత్రనామాలతో సహా పూజ అయితే చేశారనమాట అండి ప్రతి ఒక్కళ్ళకి. ఎందుకంటే అక్కడికి వచ్చిన భక్తులందరికీ గోత్రనామాలతో పూజ అనేది చేశారు. చాలా చక్కగా ఉంది. ఈ సంవత్సరం నాకు ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది. అమ్మవారి సారి సమర్పణకి వెళ్ళినందుకు నేనైతే చాలా సంతోషంగా ఉన్నానండి. వెళ్ళకపోయింటే మిస్ అయ్యేదాన్ని అనిపించింది. చూసారు కదా, మేం చేసిన అమ్మవారిని, మేం తెచ్చిన సామాన్లు అండ్ పులిహోర, దద్దోజనం, పొంగలి, అంబలి అండ్ స్వీట్, హాట్స్, శారీ, చలిమిడి అన్నీ మొత్తానికైతే అన్నీ అమ్మవారి ముందైతే పెట్టేశాము. మా పూజ అయితే అయిపోవచ్చింది. ఇక్కడైతే పంతులు గారు అయితే ఇంకా హారతి ఇచ్చేస్తున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అమ్మవారికి తెచ్చిన ప్రతి ఒక్క వస్తువుని ఇక్కడ పెట్టేసి అమ్మవారికి సారి అనేది సమర్పించేసి ఈ విధంగా అయితే స్టార్ట్ అయిపోయిందనమాట మొత్తానికి. ఆ తర్వాత వచ్చేసి పంతులు గారు హారతి ఇచ్చేస్తున్నారు. హారతి అయిపోగానే అందరం హారతిని స్వీకరించి ఆ తర్వాత వచ్చి పక్కనైతే కూర్చుంటున్నాము. చూసారు కదండి, ఇప్పుడు వరకు మీ అందరికీ ఎవరికి నా వీడియో బోరింగ్ అనిపించలేదు కదా. చాలా చక్కగా అయితే సారీ సమర్పణ అయితే జరిగిపోయింది. ఓకే, మొత్తానికి ఇప్పుడు హారతి కూడా ఇచ్చేస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళకి గోత్రనామాలతో చదువుతున్నారు కదండి. నేను మీకు నిన్నటి వీడియోలో నేనైతే ఒక వ్యక్తిని కలిశాను అని చెప్పాను. ఆ వ్యక్తి ఎవరు అనేది కూడా వీడియో ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్, మీకే అర్థమవుతుంది. నేను అక్కడ ఎవరిని కలిశాను, ఏంటి, ఎవరిని కలిశాను అబ్బా అని అనుకోవద్దు, అది కూడా చెప్పేస్తాను. ఇంక ఇక్కడైతే వచ్చిన ముత్తైదువులందరికీ ఇక్కడ మా మోహిని ఆంటీ అయితే అందరికీ బొట్టు పెట్టేసి తాంబూలం అయితే ఇచ్చేస్తున్నారనమాట. మేము తెచ్చిన ప్రతి ఒక్క వస్తువు, అమ్మవారికి సార సమర్పించిన ప్రతి ఒక్క వస్తువు అందరికీ ఇంటి దగ్గరే ముందే ప్యాకింగ్ అయితే చేసాము. ఆ ప్యాకింగ్ కూడా అందరికీ అందేలా చూసుకున్నారు. నేను చెప్పాను కదా ఒక వ్యక్తిని కలిశాను, ఎవరు అని. ఓ మా వదినండి, ఎవరో కాదు. మా వదిన్ని చూసి చాలా డేస్ అయిపోయిందనమాట. అనుకోకుండా ఆ రోజు అక్కడికైతే వచ్చింది, విజయవాడ అయితే వచ్చిందనమాట. చాలా రోజుల తర్వాత కలిసాం మా వదిన్ని అయితే. చాలా హ్యాపీగా అనిపించింది టెంపుల్లో కలిసినందుకు. నేనైతే మా వదిన్ని కలిసాను అనమాట. ఎవరు ఆ వ్యక్తి అని అనుకున్నారా? మా వదిన్ని కలిసానండి. మొత్తానికైతే అయిపోయింది. చూశారు కదా, ఇక్కడైతే ఫుడ్ అయితే తినేసాము. ఆ తర్వాత అయితే చిన్న ఈ విధంగా ఒక ఫోటో అయితే దిగేసాము. అందరం నుంచొని గ్రూప్ ఫోటో అయితే దిగేసాము.
ఓకే, మొత్తానికైతే అమ్మవారి సారి సమర్పణ అయితే ఈ విధంగా అయితే కొనసాగిందనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, నేను కలిసిన ఆ వ్యక్తి ఎవరు అనేది మీరు ఇంట్రెస్టింగ్గా ఎగ్జైటింగ్గా వెయిట్ చేశారా? మా వదిన్న అయితే కలిశాను. ఓకే, ఇప్పుడైతే అంతా అయిపోయి కిందకి దిగేసాము. వెహికల్స్ అయితే ఒక సైడ్ ఉన్నాయి, మేమైతే ఒక సైడ్ వచ్చేసామన్నమాట. కానీ వెహికల్స్ వాళ్ళు అయ్యో మీరు అటు ఎందుకు వెళ్ళారండి, మేము ఇటు సైడ్ ఉన్నాము అంటే అందరం నడవలేక నడవలేక తినేశారు కదా, బద్ధకం వచ్చేస్తుంది కదా, నడవలేక నడవలేక నడిచేస్తున్నారు. ఓకే, మొత్తానికైతే వీడియో అయితే అయిపోయిందండి. ఎలా ఉంది వీడియో? మీ అందరికీ నచ్చిందా అండి? అయ్యో నచ్చే ఉండిద్దులేండి. నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అంతకంటే ముందుగా కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామా? Until then keep watching, stay tuned for more videos. Nagamani Kollipara.